శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అచలా వీక్షకులకు నమస్కారం. అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నేటి గ్రహస్థితి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతు కార్తీక మాసం శుక్లపక్షం గురువారం. తిథి అష్టమి ఉదయం పది గంటల ఆరు నిమిషాల వరకు, తదుపరి నవమి. నక్షత్రం శ్రవణ సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల నుండి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. యమగంటం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. ఇది నేటి గ్రహస్థితి. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.